మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉత్తర కొరియాలో సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించేందుకు మొదటి దఫా పదవీ కాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైన్యానికి అనుమతిచ్చారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇందుకోసం ఒసామా బిన్ లాడెన్ను హతమార్చిన రెడ్ స్క్వాడ్రన్కి ఆ బాధ్యతలు అప్పగించారని తెలిపింది. అయితే ఆ సీక్రెట్ ఆపరేషన్ విఫలమైందని వెల్లడించింది. అమెరికా ఆపరేషన్ ఎందుకు చేపట్టిందో ఈ కథనంలో చూద్దాం.
అమెరికా ఉత్తర కొరియాలు బద్ధ శత్రువులు. ఒకరంటే ఒకరికి పొసగదు. అలాంటిది ఉత్తర కొరియాలో సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించేందుకు 2019లో అధ్యక్షుడిగా ఉన్న సమయంలో డొనాల్డ్ ట్రంప్ ఆమోదం తెలిపారని న్యూయార్క్ టైమ్స్ ఓ కథనం ప్రచురించింది. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ కు సంబంధించిన ప్రైవేటు కమ్యూనికేషన్ను నిరోధించేందుకు ఎలక్ట్రానిక్ పరికరాన్ని అమర్చాలన్నది లక్ష్యమని తెలిపింది. తద్వారా నిఘా సమాచారాన్ని అమెరికాకు చేరవేయాలన్నది లక్ష్యమని వెల్లడించింది. అత్యంత రహస్య ఆపరేషన్ను నిర్వహించే నావీ సీల్ బృందానికి ఈ బాధ్యత అప్పగించినట్లు తెలిపింది. ఈ మిషన్ వివరాల కోసం 25 మందికి పైగా అధికారులు, సైనిక సిబ్బందిని ఇంటర్వ్యూ చేసినట్లు పేర్కొంది. తొలుత అణుసామర్థ్యం కలిగిన జలాంతర్గామిని ఉత్తర కొరియా తీరానికి పంపించి అక్కడి నుంచి 2 మినీ సబ్మెరైన్ల ద్వారా ఒడ్డుకు చేరుకుని నిఘా పరికరం అమర్చాలని నిర్ణయించారు. ఒసామా బిన్ లాడెన్ను మట్టుబెట్టిన రెడ్ స్క్వాడ్రన్ యూనిట్లోని సీల్ బృందానికి ఈ పనిని అప్పజెప్పారు. అయితే ఉత్తర కొరియా ఆంక్షల కారణంగా డ్రోన్లు, ఇతర సాంకేతికత వినియోగించే అవకాశం లేకపోవడం సీల్ బృందానికి ఈ మిషన్ సవాల్గా మారింది. ఉపగ్రహ ఆధారిత చిత్రాలపైనే ఆధారపడటంతో రియల్ టైం సమాచారం లభించే అవకాశం లేకుండా పోయింది. అయినా ఆపరేషన్ చేపట్టేందుకు సీల్ బృందం సిద్ధమైంది. 2019లో వియత్నాంలో కిమ్తో ట్రంప్ దౌత్య చర్చలు జరిపేందుకు సిద్ధమవుతున్న సమయంలో ఓ రోజు రాత్రి సీల్ తన ఆపరేషన్ను మొదలుపెట్టింది. నలుపు రంగు సూట్లు, నైట్ విజన్ అద్దాలతో పాటు నిఘాకు చిక్కని ఆయుధాలు ధరించి కమాండోలు ఉత్తర కొరియా తీరానికి చేరుకున్నారు. అయితే ఆ లక్ష్యాన్ని పూర్తి చేసే సమయంలో ఊహించని పరిణామం ఎదురైంది. ఉత్తర కొరియాకు చెందిన ఓ చిన్న బోటు వారి సమీపానికొచ్చింది. తమ వైపు ఫ్లాష్ లైట్లు వేయడంతో ముప్పు ఎదురైందని గ్రహించిన సీల్ బృందం వారిపై కాల్పులు జరిపింది. దీంతో బోటులో ఉన్నవారు ప్రాణాలు కోల్పోయారు. వెంటనే అప్రమత్తమైన సీల్ బృందం నిఘా పరికరాన్ని అమర్చకుండానే ఆపరేషన్ను అర్ధాంతరంగా ముగించుకుని అక్కడి నుంచి వెనుతిరిగినట్లు న్యూయార్క్ టైమ్స్ తన కథనంలో పేర్కొంది. ఉత్తర కొరియాలో ఆపరేషన్ గురించి మీడియా ప్రతినిధులు ట్రంప్ వద్ద ప్రస్తావించగా తనకేమీ తెలియదని సమాధానమిచ్చారు. ఆ వివరాలు తెలుసుకుంటానని చెప్పారు. అయితే 2019లో ఏం జరిగిందనే విషయం ఉత్తర కొరియాకు తెలుసా లేదా అన్నది స్పష్టత లేదని అమెరికా అధికారులు తెలిపారు. మరోవైపు తమ పౌరుల మరణంపై కానీ న్యూయార్క్ టైమ్ కథనంపై కానీ ప్యాంగ్యాంగ్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు.